Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన కొన్ని మండీల ఆక్షన్ ప్రకారం టమాటో ధరల ఇన్ఫర్మేషన్ మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. ఇంకా జరగబోయే మండీల ఆక్షన్ ప్రకారం ఒక్కొక్క రోజు టాప్ రేట్స్ పెరగచ్చు, తగ్గచ్చు, లేదా ఇదే విధంగా ఈ ప్రైజెస్ నడచొచ్చు. సో ఆఫ్టర్ ఆక్షన్ కూడా మీకు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. అండ్ ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలండి. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ముందుగా ఈరోజు డేటు ఇరవై ఎనిమిదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక ఈరోజు స్టాక్ అయితే పెరిగిందండి. పెరిగినప్పటికీ కూడా నిన్నటి కంటే, అంటే ఈ టైంకి నిన్న వచ్చేసి మూడు వందల ఎనభై రూపాయలు, మూడు వందల డెబ్బై రూపాయలు సూపర్ టాప్లు అండి. అండ్ ఈరోజు వచ్చేసి నాలుగు వందల ఇరవై రూపాయలు. నిన్న మొన్నటితో పోలిస్తే, సారీ నిన్నటితో పోలిస్తే కనుక ఈరోజు కొంచెం బెటర్ అని చెప్పొచ్చు. చాలా బెటర్ ఏం కాదండి, కొద్దిగా. అండ్ ఈరోజు ఇప్పటికీ సూపర్ టాప్ వచ్చేసి నాలుగు వందల ఇరవై రూపాయలు, నాలుగు వందలు అండ్ నాలుగు వందలే చాలా లాట్స్ అయితే పడ్డాయండి. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ రేట్ అనేది పడుతుంది. సో ఇప్పటికి సూపర్ టాప్ నాలుగు వందల ఇరవై రూపాయలు. యావరేజ్ తీసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల వరకు. Thank you.